ఏదైనా పాము ఒక మనిషి మీద పగబడితే ఖచ్చితంగా ఆ పగ తీర్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఒక్కవేళ అది కుదరని పక్షంలో తనంత తానే ఆత్మహత్య కూడా చేసుకొని చనిపోయే వరకు ఆ పాము వెళ్తుంది. అంత పగ ఉంటుంది పాముకి. అలా పగబట్టిన పాముకి పరిహారం ఏంటి, ఇంకా మరిన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్తాను. Welcome to Brahmani Stories. This is Vamshi. Hara Hara Mahadev. మంత్ర సాధనలో చాలా విశేషమైన మంత్ర సాధన నాగంపాము యొక్క మంత్ర సాధన ఉంటుంది. అది ఎంత విశేషమైన మంత్ర సాధన అంటే, ఏదైనా పాము ఒక మనిషిని కరిచినప్పుడు ఎవరైతే ఆ మంత్రము చేసుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ మంత్రం చే పిలిస్తే కరిచిన పాము మళ్ళీ ఎక్కడైతే కరిచిందో అక్కడికి వచ్చి ఆ కరిచిన చోట నుంచి ఆ విషాన్ని ఉల్టా పీల్చుకునేటట్టు చేస్తారు. అంత శక్తి ఉంటుంది మంత్ర సాధనకి. అంత శక్తి రావాలంటే ఎవరైనా గురువుల వద్దకు వెళ్ళి నాగంపాము యొక్క సపరేట్ మంత్రం ఉంటుంది. ఆ మంత్రం తీసుకొని అది కొన్ని నెలల పాటు తీవ్రమైన సాధన చేస్తే అప్పుడు ఫలిస్తుంది. అది ఎవరు పడితే వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని బుక్లలో చదివి మనం చేస్తే అది మంత్ర సాధన సిద్ధించదు. ఖచ్చితంగా గురువు దగ్గర తీసుకొని దానికంటూ కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ప్రొసీజర్స్ అన్ని ఫాలో అయితేనే అప్పుడు మీకు ఆ మంత్ర సాధన అనేది సిద్ధిస్తుంది. మామూలుగా అయితే ఎవరైనా మంత్ర సాధన చేసిన వాళ్ళు ఉంటే, స్పెషల్గా నాగంపాము యొక్క మంత్ర సాధన చేసిన వాళ్ళు ఉంటే పాము కరిచినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చిన మంత్రంతో ఆ విషం దిగిపోతుంది. అందులోనే ఇంకా కొంచెం హయ్యర్ స్టేజ్ అయితే ఇంకా ఏకంగా కరిచిన పాముని గిట్ట మళ్ళీ వెనకకి తిప్పించి ఆ కరిచిన పాముతోనే విషాన్ని కూడా ఉల్టా తిప్పించే అంత శక్తి ఉంటుంది. సో అది తారస్థాయి అన్నమాట. నాగంపాము యొక్క పగ ఎంత తీవ్రంగా ఉంటుందంటే, కొన్ని సంవత్సరాల కింద మన తెలుగు రాష్ట్రాల్లో ఒక జిల్లాలో ఒక ఆడామె పొలానికి వెళ్తుండగా అనుకోకుండా తెలిసి తెలియక ఒక పాముని తొక్కుతుంది. ఆ పాముని తొక్కిన తర్వాత ఆమెకు డౌట్ వస్తుంది, కొంపదీసి ఇది పగబడుతుందా ఏమి అని. అలా ఖచ్చితంగా పగబడుతుందని డౌట్ వచ్చిన తర్వాత ఆ ఊర్లోనే ఒక నాగంపాము మంత్ర సాధన చేసే ఒక సాధకుని దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయన మంత్రించిన ఇసుక ఇస్తాడు. ఆ మంత్రించిన ఇసుక తీసుకొని ఇంటికి వెళ్ళి తన పడుకునే మంచం చుట్టూ చల్లుకొని పడుకుంటుంది. మధ్యరాత్రి లేచి చూసేసరికి ఎదురుగా పాము కనిపిస్తుంది ఆ ఇసుక అవతల హాల్లో. కాకపోతే ఆ ఇసుక దాటి లోపలికి రాలేకపోతుంది ఆ పాము. ఈమె ఇంకా అక్కడ పామును చూడగానే ఇంకా ఆ ఇసుక లోపల ఉన్న మంచం మీద పడుకుంటుంది. తెల్లవారుతుంది, ఆ పాము అక్కడి నుంచి జరగదు. ఈమె అదే మంచం మీద ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వస్తారు, ఊరోళ్ళు వస్తారు, అందరూ చూస్తారు. కానీ ఎవ్వరు ముందుకు వెళ్ళి ఆపుదాము అనే సాహసం ఎవ్వరు చేయరు. ఇదే ఆల్మోస్ట్ ఒక 1 to 2 months జరిగింది. ఆ పెద్ద ఆవిడ ఆ మంచము ఆ మంత్రించిన ఇసుక దాటి బయటికి రాలేదు. అలా ఒక 1 to 2 months తర్వాత ఇంకా పాముకు అర్థమైపోయింది, ఇంకా నేను ఈమెను ఏం చేయలేను అని. ఆ తర్వాత ఎదురుంగున్న శివాలయానికి వెళ్ళి తల బాదుకొని చనిపోయిందంట. ఆ ఊరి వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ పాము మరేదో కాదు, దేవతా సర్పము అని చెప్పి బాగా భావిస్తారు. అలా ఆ దేవతా సర్పాన్ని ఊరంతా ఊరేగించి తర్వాత దహనం చేశారు. ఇది జరిగిన రియల్ స్టోరీ, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది. ఇంతటితో సమాప్తం. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ మరిన్ని టెంపుల్ బ్లాగ్స్ కోసము please subscribe to Brahmani Stories. Hara Hara Mahadev.